మిథున రాశి. మిథున రాశికి రాశాధిపతి వచ్చి బుధుడు. మిథున రాశిలోకి మనకి మృగశిర 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. మిథున రాశికి చూసుకుంటే మనకి సప్తమ దశమాధిపతి అయి లాభస్థానంలో గురువు యొక్క సంచారము, అలాగే శుక్రుడు వీళ్ళకి పంచమ వ్యయాధిపతి, ఈయన యొక్క నక్షత్రంలో గురు ప్రయాణం అనేది జరుగుతోంది. కాబట్టి సంతానపరంగా పంచమాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి సంతానపరమైన విషయాల్లో అనుకూలత, అలాగే సంతానపరంగా వాళ్ళ విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, వాళ్ళ స్థిరత్వం కావచ్చు, వీటిల్లో కాస్త అంటే అనుకూలమైన ఫలితాలు వీళ్ళు వినడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే పంచమ స్థానం అనేటప్పుడు మన క్రియేటివిటీ, ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం కాబట్టి వాటి విషయాల్లో కూడా కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి కాస్త కళాత్మక రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా లలిత కళలు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు, సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళకి, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. అలాగే ఇక్కడ దశమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా కాస్త అనుకూలత, వాటి పరంగా దూర ప్రయాణాలు చేయడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికాభివృద్ధి కూడా తప్పనిసరిగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క అంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, వాళ్ళకు కూడా మంచి ఉత్తీర్ణత, వాళ్ళలో ఉండే క్రియేటివిటీ అవన్నీ కూడా బయటపడడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు మిథున రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క శుక్ర నక్షత్రంలో ఎప్పుడైతే మనకి ఈ యొక్క ఫిబ్రవరి 3 నుంచి ఏప్రిల్ 17 వరకు సంచారం చేస్తున్నాడో ఈ సమయంలో వీళ్ళకు కూడా కొంత అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా కనిపించడం అనేది జరుగుతోంది. అయితే వీళ్ళు కూడా మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి శుక్రుడికి సంబంధించిన ఏవైనా స్తోత్రాలు చదువుకోవడం, మనకి నవగ్రహ స్తోత్రాలు ఉంటాయి కదా అందులో, లేదా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి గురు శుక్రుల దగ్గర ఆవునేతితో దీపారాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.